అమ్మా అందరు.
Thank you, thank you, thank you. ఏం చేస్తున్నావు ఇందు? నథింగ్, నథింగ్, ఏమీ లేదు, ఖాళీనే. ఇంకో 5 మినిట్స్ అయితే కంప్లీట్ చేసేద్దాం మన లైవ్. ఆ 5 మినిట్స్ ఉండండి, మాట్లాడండి, ఓకేనా? ఇంకేంటి విశేషాలు? మ్యారీడ్ అయిందా మీకు వెంకట్ గారు? మ్యారీడా, అన్మ్యారీడా? మీరు అన్మ్యారీడ్ అని చెప్పారు కదా, అన్మ్యారీడ్ కదా మీరు? ఏం చేస్తారు? జాబ్ చేస్తారా? ఎవరు ఇందు ఈ ఫోటో? ఎవరు ఈ ఫోటో? నేనే కదా, నేను కుశల్ బాబు. కాలేదు ఇందు, కాలేదా? ఓకే. ఏం చేస్తున్నారు? జాబ్ చేస్తున్నారా? జాబ్ చేస్తున్నారా లేకపోతే బిజినెస్ చేస్తారా? జాబ్ చేస్తారా? ఇది కాదు ఇందు. ఆ? ఈ ఫోటోనా? అది కూడా నేనే కదా, ఇది కూడా నేనేనండి. అది మా మ్యారేజ్ ఫోటో. మా మ్యారేజ్లో మా మ్యారేజ్ వెడ్డింగ్ షూట్లో ఫోటో అది. ఇదే <laughs> మా మ్యారేజ్ ఫోటో అది. మా మ్యారేజ్ వెడ్డింగ్ షూట్ ఫోటో అనుకుంటా. ఇదే. ఇది కాదు ఇందు. అదే. అవునా ఇందు? యా, అవును అవును వెంకట్ గారు, అవును. ఇంకా ఏంటి విశేషాలు? మరి మీరు ఏం చేస్తారు చెప్పలేదు. బిజినెస్ చేస్తారా, జాబ్ చేస్తారా, ఎక్కడుంటారు మీరు వెంకట్ గారు? అది మా వెడ్డింగ్ మ్యారేజ్ అదే ఫోటో అని.
ఇదిగోండి చూసారా, ఇగో ఈ ఫోటో మా మ్యారేజ్లోదే. ఈ ఫోటో మా వెడ్డింగ్ శారీ అది. సో ఆ శారీలోది ఆ ఫోటో.
సారీలోది ఈ ఫోటో.
బిజినెస్ చేస్తా Indu. Okay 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 okay, nice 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 nice. ఎవరు ఇందు? మళ్ళా ఎవరంటారు? నేను మా హస్బెండ్ అండి, నేను మా హస్బెండే. నేను మా హస్బెండే కదా, నేను మా హస్బెండ్. ఇది కూడా నేను మా హస్బెండేనండి, మళ్ళీ ఎవరు అని అడగకండి. ఇవన్నీ మా మ్యారేజ్, మా వెడ్డింగ్ ఫొటోస్ ఇవన్నీ. మా wedding photos. Thank you so much అబ్బా, ఇప్పటిదాకా లైవ్లో ఉండి సపోర్ట్ చేసినందుకు. గుడ్ నైట్ వెంకట్ గారు, అయితే ఓకేనా, bye, good night all of you. బాబు అన్నయ్యకి కూడా చాలా thank you so much. Indu sister కూడా వచ్చారు లైవ్లోకి చాలాసేపు. Thank you so much Indu sister.